ఇసుకు బంగారం లారీలు, బంగారం వస్తుంటది, లారీలు వస్తుంటే ఇసుక లారీలు వస్తుంటే బంగారం వస్తుందిరో బంగారం వస్తుందిరో అంటుంటారు. అదే తెల్లరాయి వస్తుంటే ఎండు వస్తుందిరో ఎండు వస్తుందిరో అంటుంటారు. ఇంకొకటి వస్తుంటే డైమండ్స్ వస్తున్నారు. ఏంటంటే ఈయన పరిపాలనలో ఈ వెండి బంగారం అంతా అమ్మేసుకున్నాడు. గోడౌన్లు ఉన్నాయి, కర్ణాటకలో గోడౌన్, తెలంగాణలో గోడౌన్, ఆంధ్రప్రదేశ్లో రెండు గోడౌన్లు, మొత్తం గోడౌన్లంతా డబ్బు నింపుకొని ఉన్నటువంటి వ్యక్తే కాబట్టి ఆయన ఎంతైనా డబ్బు పెట్టగలడు. ఆయనకు తోడు అతనే డబ్బులు దోసుకున్న ఆయన పార్లమెంట్ అభ్యర్థి. ఇప్పుడు వైఎస్ఆర్ పార్లమెంట్ అభ్యర్థి అందరికన్నా ఎక్కువ డబ్బులు దోసిన వాళ్ళు ఎవరంటే ఫస్ట్ మరి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు, సెకండ్ ఏ టూ. వాళ్ళిద్దరు కూడా ఏ వన్ ఏ టూ వాళ్ళు కేసుల్లో కూడా కేసుల్లో కూడా ఆయన ఉన్నాడు జైల్లో, ఈయన ఉన్నాడు అని ఏ టూ ఏ వన్ అంటే మీరు జైళ్ళు చేసేవాళ్ళు మమ్మల్ని పరిపాలించేదా? ఏమయ్యా ఈ పరిపాలన ప్రజలారా ఆలోచించండి రా మామలారా, కొంత చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. ఇదిగో నాకు ఎగ్జాంపుల్ నేనే నేనే మీకు.